INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికే మీ ఆరాటం పోరాటమని మాజీ ముఖ్యమంత్రి KCR ని మాజీ మంత్రులు KTR, హరీష్ రావులను ఉద్దేశించి సిరిసిల్ల శాసనసభ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం రాచర్ల బొప్పాపూర్ మాజీ సర్పంచ్ కొండాపూర్ బాలరెడ్డి ఆధ్వర్యంలో వంద మంది, ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు నంది కిషన్ ఆధ్వర్యంలో పది మంది, దుమాల మాజీ ఎంపీటీసీ కదిరే బాలకిషన్ గౌడ్ ఆధ్వర్యంలో పది మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులకు కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని కాంగ్రెస్ పార్టీలో చేరిన అందరికీ ఆయన అభినందనలు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేశారని, బడుగు బలహీన వర్గాల పేద వర్గాల సంక్షేమానికి పాటుపడేది మైనార్టీ, దళిత, గిరిజనులకు అండగా ఉండే పార్టీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీలో పాత వారిని గౌరవిస్తూనే కొత్త వారికి తగిన ప్రాధాన్యత ఇస్తామని, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆయన అన్నారు. మాజీ మంత్రి KTR కళ్ళు తాగిన కోతి వలె పిచ్చి పట్టి అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడని, తమ దరిద్రమైన దుర్మార్గమైన నియంతృత్వ పోకడలతో ఆఖరికి సెల్ ఫోన్ లో భార్యాభర్తలు మాట్లాడే సంభాషణలను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో చిన్న భిన్నమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేశారో ప్రజలందరూ గమనిస్తున్నారన్నారు. గల్లీ నుంచి మొదలు ఢిల్లీ దాకా మీ అవినీతి అక్రమాలు రాజ్యమేలుతుంటే మీ చెల్లి కవితమ్మ లిక్కర్ దందాతో తీహార్ జైల్లో కూర్చుని తెలంగాణ ప్రాంత సభ్య సమాజం సిగ్గుపడే విధంగా తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచిందన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ టీం అధ్యక్షులు గూడా విజయరెడ్డి, పట్టణ అధ్యక్షులు చెన్నిబాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ గౌస్ భాయ్, లింగం గౌడ్, టూడిది రాజేందర్, బానోతు రాజు నాయక్, చేవూరి రాజేష్ సాహెబ్, మర్రి శ్రీనివాస్ రెడ్డి, Bandari Balareddy, Kondapuram Srinivas Reddy, Kishan, Uppala Ravi, social media coordinator Bipet Raj Kumar, Venkatareddy, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం మీరు వెనకకు ప్లీజ్.
చల్లా మహేందర్ రెడ్డి గారిని సాదరపురం రాజేందర్ రెడ్డి, రాజేందర్, దుంపేట జనార్దన్ కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం, కోరుతున్నాము. మన సాయిలు చాకలి సాయిలు గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అయిపోయిందా? నీరెడ్డి రాజం గారికి స్వాగతం, సుస్వాగతం.
స్వామి, పోషంపల్లి స్వామి, నీరటి ఎల్లయ్య,
గడ్డం నవీన్,
కట్టం నవీన్, గుగ్గిళ్ళ శ్రీనివాస్,
నరేందర్,
పెద్దలు కొండాపురం బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు పార్టీలో కూడా చేరడం జరిగింది.
అయ్యో అడ్డం రావద్దు.
పార్టీలో ఒకటి వారిని ఈరోజు సాదరపూర్వకంగా ఆహ్వానం చేస్తా ఉన్నాం. పద్మాల రాజు కూడా వీళ్ళందరూ కూడా చేరుతా ఉన్నారు. బాగా తిరుపతిని కూడా ఈరోజు సాదరపూర్వకంగా ఆహ్వానం చేస్తా ఉన్నాం. దుమాల గ్రామానికి చెందినటువంటి మద్దిపడిగ లింగారెడ్డి, మహిళా మహిళా సోదరిమణులు కూడా పార్టీలో కూడా చేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి వారిని లింగన్న లింగన్న ఇది చేయనట్టు ఒక నిమిషం ఆగు. చేంజ్ చేద్దాం మొదలు. తెలియజేస్తా ఉన్నాం.
పెద్ద ఎత్తున బొప్పాపూర్ తాజా మాజీ సర్పంచ్ బాలరెడ్డి గారు, అలాగే వారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు, వారితో పాటు అనేక మంది ఈరోజు మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అంతేకాకుండా ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు నంది కిషనన్న గారు, వారితో పాటు కొంతమంది కార్యవర్గ సభ్యులు, వారి శ్రేయోభిలాషులు, వారితో పాటు జనార్దన్ గారు, అలాగే రాజు నాయక్ గారు, ఇంకా అనేక, అలాగే దుమాల గ్రామం నుంచి కొంతమంది రైతు మిత్రులు, వీరందరూ కూడా పెద్ద ఎత్తున మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. ఈ రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఏదైతే ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చారో ఎలక్షన్ల ముందు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈ ఖజానా ఖాళీ చేసిపోయినప్పటికి కూడా గత ప్రభుత్వం ఇవాళ ఆరు గ్యారంటీలను వంద రోజుల లోపల ప్రజల ముంగిటిలోకి తీసుకొచ్చిన ఘనత ఎనుముల రేవంత్ రెడ్డి గారికి దక్కింది. కాబట్టి వారి కార్యదక్షతను చూసి కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, గిరిజనులకు, హరిజనులకు అందరికీ అండగా ఉండే పార్టీ, పేదవాడి కడుపు చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదవాడి సంక్షేమం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, నిరుద్యోగికి ఉద్యోగాన్ని ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇలా భావించి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు మీ అందరు కూడా శిరస్సు వంచి సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నారు. ఇలా ఇలా చాలా మంది మాట్లాడుతున్నారు, ఇవాళ మేము కొత్త వాళ్ళ వస్తే కొత్త వాళ్ళని తీసుకొని వస్తున్నారు, పాత వాళ్ళ సంగతి ఏందని చెప్పి. ఇవాళ అధికారం వచ్చినాక కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఇలా రాజకీయ పునరేకీకరణ జరుగుతుంది. ఇవాళ అది రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు వాడే విధంగానే ఆ రాజకీయ పునరేకీకరణ ఉంటుంది తప్ప పాత వాళ్ళని ఏదో విస్మరించి కొత్త వాళ్ళకే పెద్దపీట ఇస్తామనేది కూడా పొరపాటు. కానీ పాత కొత్తల మేలు కలయికతోనే ఎవరికైతే అనుభవం ఉంటుంది, ఎవరికైతే ఇవాళ ఒక కార్యదీక్ష ఉంటుంది, దక్షత ఉంటుంది, తప్పకుండా వారందరికీ కూడా పాత వారిని గౌరవిస్తూనే కొత్త వారికి తగిన ప్రాధాన్యం కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి వారందరికీ తెలియజేస్తూ, పాత వారు ఎవ్వరు కూడా ఎటువంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఇవాళ మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, వీరందరినీ కూడా చూసిన తర్వాత ఇప్పటికి కూడా కొంతమంది ఇక్కడ రాజకీయ అపరిపక్వతతోని లేకుంటే రాజకీయ స్వార్థ లాభాలతోని కొంతమంది ఇక్కడక్కడ కామెంట్ చేస్తుండే వాళ్ళ. దయచేసి వారందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయ అనుభవం లేక మీరందరూ ఏదైనా పొరపాటుగా మాట్లాడితే ఇవాళ కొత్త వారు గాయపడతారు. వాళ్ళని గాయపడాల్సిన గాయపడాల్సిన అవసరం లేదు మనకు. ఎందుకంటే వారు మన కొరకు, మన పార్టీ శ్రేయస్సు కొరకు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ఏ విధంగా ప్రజల ముంగిటికి పోతుంది కాబట్టి దానికి ఆకర్షితులై వారి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశం కొద్దీ ప్రజల్లోకి మనతో వస్తుంది కాబట్టి వారిని సాదరంగా ఆహ్వానించి మన పార్టీ కౌగిట్లో చేర్చుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ ఇవాళ నిన్న మొన్న మాట్లాడుతాను, ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు ఇలా కళ్ళు దాని కోతి కదా మాట్లాడినట్టు పిచ్చిలేసి అవాకులు చెవాకులు ఏ విధంగా మాట్లాడుతున్నారు మీ అందరు కూడా చూస్తుండ్రు. ఇవాళ ఇవాళ తను తింటేనేమో తౌడు తింటే రుచికి తిన్నట్టట, వేరేళ్ళు తింటేనేమో గతి లేక తిన్నట్టట. ఇలా పార్టీలు మారుతుంటే కన్న తల్లికి ద్రోహం చేస్తాం. అసలు కన్న తల్లి గురించి మాట్లాడే కనీస అర్హత మీకుందా అని చెప్పి అలా KCR గారిని, KTR గారిని, హరీష్ రావు గారిని నేను అడుగుతుంది. ఇవాళ ఇలా కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ఇస్తే ఆ తెలంగాణ సోనియా గాంధీ ఇంట్లో ఇవాళ వాకిలిడ్చుకుంటూ ఉంటే వాకిలి ఊడ్చుకుంటూ బతుకుతాను నువ్వు ఇలా ఆ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ద్రోహం చేసినావో ఇవాళ మీ అందరికి కూడా తెలిసి. ఇవాళ మీకు నైతికత గురించి కానీ ఇవాళ విలువల గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు మీకు ఎవరికి కూడా లేదు ఇవాళ. ఎందుకంటే గత పది సంవత్సరాలు మిమ్మల్ని నమ్మి తెలంగాణ ప్రజలు మీకు అధికారాన్ని అంటబెడితే ఇలా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, రాష్ట్రాన్ని ఏ విధంగా దాచుకున్న మీ దోచుకున్న సొమ్మును ఏ విధంగా దాచుకొని అవినీతి పరంగా ఇలా అక్రమాలతో నియంతృత్వ పోకడలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించారో ప్రజలందరూ కూడా గమనించారు. ఇవాళ ఏదైతే ఆఖరికి ఇవాళ భార్యాభర్తలు మాట్లాడుకునే సెల్ ఫోన్లను కూడా సంభాషణలు కూడా మీ యొక్క దరిద్రమైన దుర్మార్గమైన నియంతృత్వ ఆలోచనతోని నికృష్ట ఆలోచనతోని ఫోన్ ట్యాపింగ్ పేరిట ఏ విధంగా ఈ రాష్ట్రాల్లో చిన్న భిన్న వాతావరణాన్ని ఇలా సృష్టించాలని ప్రయత్నం చేసిండ్రో వాటన్నిటి కూడా తెలంగాణ ప్రజలు మీ యొక్క అరాచకత్వానికి, నియంతృత్వ పోకడలకు, ఇవాళ నికృష్టపు ఆలోచనలకు చరమగీతం పాడుతూ ప్రజలు మార్పు కోరుకుని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం చేపట్టి ఇలా కట్టబెట్టిండ్రు. ఇవాళ గల్లీ నుంచి మొదలుకొంటే ఢిల్లీ దాకా మీ అవినీతి అక్రమాలు రాజ్యం ఏలుతుంటే మీ చెల్లి కవితమ్మ గారు లిక్కర్ దందాతో ఇవాళ తిహార్ జైల్లో కూర్చున్న. ఇవాళ తెలంగాణ ఆడపడుచులను అగౌరవపరిచే మాదిరిగా ఎవరు కూడా సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునే మాదిరిగా ఇలా లిక్కర్ దందాలు చేసి తెలంగాణ ఆడపడుచులను ఇవాళ అవమానపరిచారు. ఒకవైపేమో తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఆడపడుచులకు ఆరాధ్యమైన బతుకమ్మ పండుగను బూచీగా చూయించి ఇవాళ సెంటిమెంట్ తోనే తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలని చెప్పి మీరు చేసిన పోరాటం ఒకవైపు, ఇదంతా కూడా ఒక బోగస్గా ఒక తేలింది, వాళ్ళ తేటతెల్లమైంది. నీ యొక్క ఆరాటం, నీ యొక్క పోరాటం అంతా కూడా, నీ ఆరాటం అంతా కూడా తెలంగాణని దోచుకోవడానికి అని చెప్పి తేటతెల్లమైంది. ఇవాళ ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించిన ఇవాళ మీ యొక్క నియ నియంతృత్వ నికృష్ట అవినీతి ఆలోచనలను ఎండగడుతూ ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఇప్పటికైనా చిల్లర మల్లర మాటలు మానుకొని KTR గారు, ఎందుకంటే ఇలా పదవి కోల్పో కోల్పోయి ఇలా మతి భ్రమించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాను. ఇంకా నేను అధికారంలో ఉన్నాను ఉన్నా అనుకుంటాను. ఇలా అధికారం ఎవరికైనా ఒక అనుభవం తేవాలి తప్ప ఈ అధికారం ఆయనకు అహంకారాన్ని తీసుకొచ్చి ఆ అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ఈ ప్రాంతంలో ఏ విధమైన అరాచకత్వాన్ని సృష్టించో మీ అందరు కూడా చూసిండ్రు. ఇవాళ ఇప్పటికైనా KTR గారు కానీ, వారి యొక్క నాన్నగారు కానీ, హరీష్ రావు గారు కానీ ఇలా కళ్ళు కిందికి తీసుకొచ్చుకొని యథాస్థాయికి తీసుకొచ్చి ఇలా భూమి మీద నడిచి ప్రజలకు ఇప్పటికైనా మేము చేసిన తప్పులకు మమ్మల్ని క్షమించండి అని అడిగితే ప్రజలేమన్నా క్షమిస్తారేమో కానీ ఇప్పటికి కూడా ఇంకా చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు ఆ అధికార అహంకారం ఇంకా కూడా దిగినట్టు లేదు ఇంకా వారికి. ఇక్కడ కూడా ఏం బిక్కుంటావు, ఏం మాట్లాడతావు, ఎవరో లుచ్చగాళ్ళు, ఎవరు లుచ్చగా, నీకంటే పెద్ద లుచ్చగాళ్ళు ఎవరు? నువ్వు పెద్ద లుచ్చగానివి, మీ అయ్య ఇంకో లుచ్చగాడు, మీ బావ ఇంకో లుచ్చగాడు, లుచ్చగాళ్ళ కుటుంబమే మీది. వాళ్ళ ఎవరో లుచ్చగాళ్ళ ఫోన్ ట్యాప్ చేసినాడు, ఈయనంత లుచ్చగాడు ఎవడన్నా ఉన్నాడా? చదువుకున్నాడా సన్నాసినే? ఇవాళ చట్టాలు ఏం చెప్తాయి? ఇవాళ చట్టాలన్నింటినీ కూడా చుట్టాలుగా మార్చుకొని ఇవాళ ఇవాళ ఏదో చేయాలని చూసిండు. ఇవాళ ఇలా అవన్నీ కూడా బండారం అంతా కూడా బయటపడుతుంటే ఇలా బెంబేలు ఎత్తిపోయి పిచ్చి కుక్క కరిచినట్టు మాట్లాడుతండి ఇలా సార్. ఇవాళ ఇప్పటికైనా KTR గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఇలా ఎవరికైనా పదవులు ఇవాళ అలంకారంగా ఉండాలి తప్ప పదవులు ఎప్పుడు కూడా అహంకారానికి తేకూడదు. ఇవాళ ఇవాళ మీకు అహంకారాన్ని తీసుకొచ్చింది కాబట్టే, ఆ పదవితో మీకు అహంకారం వచ్చింది కాబట్టే ఇవాళ ప్రజలు మీ కళ్ళకు అగుపడక ఇవాళ మీరు గాల్లో నడిచినందుకు మళ్ళీ ఇలా భూమి మీద నడిపించాలని చెప్పి ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఇప్పటికైనా ఆ తీర్పును గౌరవించి ఇవాళ ప్రజలకు దగ్గర కావాలని చూడాలి తప్ప ఇప్పటికి ఇంకా కూడా అహంకారంతో మాట్లాడితే ప్రజలు క్షమించరు. ఇప్పటికైనా KTR గారు వారి వైఖరిని మార్చుకొని ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా బాబా సాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మాట్లాడితే మంచిది. కానీ ఇవాళ ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక విజ్ఞానవంతుడిగా మాట్లాడాలి. ఒక అహంకారంతో మాట్లాడితే ప్రజలు క్షమించరు. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఆరు గ్యారంటీలతో పాటు ఇవాళ దేశవ్యాప్తంగా మళ్ళీ రాహుల్ గాంధీ గారు పాంచ్ గ్యారంటీ అని ఇస్తున్నారు. ఇవాళ ఆ ఆరు గ్యారంటీలు కానివ్వండి, ఈ పాంచ్ గ్యారంటీ కానివ్వండి, ఇవన్నీ కూడా తెలంగాణనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న దళిత బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, మహిళలకు, గిరిజనులకు అండగా ఉండడానికి ఏర్పరిచిన పథకాలు. వీటన్నింటినీ కూడా గౌరవిస్తూ మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పకుండా ఇవాళ ఏ పైన చేసింది. ఇవాళ ఈ దేశంలో ఏ రిజర్వేషన్ సిస్టమ్ వచ్చినా, ఏ భూమి సీలింగ్ పథకం వచ్చినా, పనికి ఆహార పథకం వచ్చినా, ఉద్యోగాల్లో రిజర్వేషన్ వచ్చినా, ఏదొచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసింది. మహిళలకు పావలా వడ్డించినా కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి పథకాలు చేయడం, పథకాలు ప్రజల కొరకు అమలు అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీకి మించిన పార్టీ లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి, పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని, ఉంటారని ఆశిస్తూ మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన ప్రాంతాన్ని సర్వతోభివృద్ధికి, సర్వతోముఖాభివృద్ధికి మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని, తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత బిడ్డగా, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా మీ అందరికీ అందుబాటులో ఉంటూ, చేదోడు వాదోడుగా ఉంటూ, నా వంతు సహాయ సహకారాలను అందిస్తూ ఎనుమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రతి పథకాన్ని కూడా మేము ప్రజల ప్రజలకు పాలకులం కాదు సేవకులం అని చెప్పి కల్పించే విధంగా ప్రతి పథకాన్ని మీ ఇంటికి చేర్చే దిశగా నాతో పాటు మీరందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ, ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం కొద్దీ, రేవంత్ రెడ్డి గారి గారి నమ్మకం కొద్దీ, ఇవాళ రాహుల్ గాంధీ గారి పైన నమ్మకం కొద్దీ మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు సాదరంగా మరొకసారి శిరస్సు వంచి చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.